హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala vantillu. ఈరోజు మీ అందరికీ ఒక కొత్త రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది చాలామంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. ఏంటంటే దొండకాయలతో పచ్చడి ఫ్రై చేస్తాం కదా, నేనైతే రైస్ చేశాను. ఏ విధంగా చేసుకోవాలనేది వీడియోలో చూసేయండి. ముందుగా పచ్చి దొండకాయలు ఉంటాయి కదండి, అవి తీసుకొని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలన్నమాట. చిన్న కాయలు అయితే పొడుగ్గా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ బాగా పొడుగ్గా ఉన్నాయి కదా అని చెప్పేసి నేను వాటిని 4 ముక్కలుగా చేసుకున్నాను అనమాట. చూసారా, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. పండు అయితే పనికి రావండి, పచ్చియే వాడుకోవాలన్నమాట. ఒక టమాటా, అలాగే ఒకటి ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. అన్నీ పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే నూనెతో అయినా చేసుకోవచ్చు, లేదు పూర్తిగా నెయ్యితోనే చేసుకుంటామంటే నెయ్యితో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర వేస్తున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలక్కాయ వేసాను. ఇప్పుడు ఈ కొంచెం వేగాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయ రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. పచ్చి దొండకాయలు మనం అప్పటికప్పుడు చెట్టువి కోసుకొని ఉంటాం కదా, అవైతే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కొంచెం వేగాక అందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పచ్చివాసన పోయి బాగా వేగాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకొని టమాటాలు మగ్గేంత వరకు వేపుకోవాలి. నేను ఇక్కడ బియ్యము ముందుగానే కడిగి నానపెట్టుకున్నానండి. ఇక్కడ కొలత ఏంటంటే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు మగ్గాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని అందులోకి కొంచెం ముక్కలకి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయల్ని కొంచెం మగ్గించుకోవాలండి, మరీ పూర్తిగా మగ్గకూడదు, కొంచెం మగ్గితే సరిపోతుంది అనమాట. అంటే ఒక 60-70% మగ్గితే సరిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి, అడుగు పట్టేస్తుంది కదా, వాటర్ వేయలేదు కాబట్టి. సో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి దగ్గరుండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. దొండకాయలు కొంచెం మగ్గాక అందులోకి 1.5 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి వేసాను, కొద్దిగా గరం మసాలా పొడి వేసాను అనమాట. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి.
ఇదంతా కలిపేశాక ఒక 2 స్పూన్లు నీళ్లు వేసేసి ఆ ముక్కలకి అంటే మసాలా పట్టేటట్టు కొంచెం వాటర్ వేసేసి ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి మగ్గించాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యము అలాగే ఎసురు పోసేసి అందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసి కొంచెం కొత్తిమీర వేసుకోండి. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ కనుక రానిచ్చామంటే సిమ్లో పెట్టేసి అన్నం అయితే బాగా ఉడుకుతుందండి. చాలా బాగా వస్తుంది పొడి పొడిగా కూడా. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి సిమ్లో ఉంచేసి. 3 విజిల్స్ వచ్చాక రైస్ చూడండి ఈ విధంగా అయితే వచ్చిందనమాట. చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇంతేనండి దొండకాయ రైస్ చేయడం చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంది కదా. ఇందులోకి కాంబినేషన్గా మనము పెరుగు చట్నీ చేసుకుంటే, అదేనండి రైతా కనుక చేసుకున్నామంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.